మొత్తానికి రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు వచ్చేశాయి. ఎటువంటి సుత్తి లేకుండా డైరెక్ట్ మార్గదర్శకాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ రైతు సోదరులందరికీ షేర్ చేయండి. రీషెడ్యూల్ చేసిన రుణాలకు 2 లక్షల రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం వెల్లడించింది. వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, PACS నుంచి తీసుకున్న రుణాలే మాఫీ అవుతాయని, SHG, JLG, RMG, LECS రుణాలకు వర్తించదని తెలిపింది. రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనుంది. రైతుల సమస్యలను 30 రోజుల్లో పరిష్కరించాలని వ్యవసాయ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ రుణమాఫీ స్వల్పకాలిక పంటల రుణాలకు వర్తించదని స్పష్టం చేసింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించినట్లు 12 డిసెంబర్ 2018 నుంచి 2023 డిసెంబర్ 9వ తారీఖు మధ్య తీసుకున్న రుణాలకు ఈ పథకాన్ని వర్తింపజేయనున్నట్లు స్పష్టం చేసింది. మరోవైపు అన్ని పథకాల మాదిరిగానే రైతు రుణమాఫీకి రేషన్ కార్డును తప్పనిసరి చేసింది ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్న రైతుల్లో అర్హులైన లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేయనుంది. ఆ వెంటనే లబ్ధిదారులందరి రుణాలను మాఫీ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. మొత్తానికి 2 లక్షల రూపాయల రుణాలను ఆగస్టు 15వ తారీఖు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.